Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. అందులోనే భాగంగానే నేనైతే ఈరోజు లీవ్స్ అనేవి ఎలా గీయాలైతే మీకు అయితే చూపిస్తున్నాను. ఈ లీవ్స్ అనేవి మన అరబిక్ మెహందీలో ఎక్కడ యూజ్ చేస్తారు, వాటితోటి మనం డిజైన్స్ ఎలా గీయాలి, ఈజీ ట్రిక్స్ తోటి ఎలా గీయాలైతే మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ మనం ఈ లీవ్స్ గీయడం కోసం అయితే యారో మార్క్ అయితే గీసుకోవాలి. మీకు అందరికీ యారో మార్క్ గీయడం అయితే వచ్చే ఉంటుంది. దానికి మనం ఇప్పుడు ఏం చేయాలంటే వీడియోలో చూపించిన విధంగా ఆ విధంగా మాత్రం లీవ్స్ మాత్రం గీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి గీసుకున్న తర్వాత మిడిల్ ఒక లీఫ్ని అయితే గీసుకోవాలి. ఈ విధంగా గీసుకుంటే మాత్రం మనం ఈజీగా లీవ్స్ని అయితే గీయవచ్చు. ఇందులో కూడా ఈ లీవ్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఆ టైప్స్ని కూడా ఇక్కడ నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నెక్స్ట్ ట్రిక్ ఏంటంటే ఒక కర్వ్ గీసుకొని ఆ కర్వ్కి మిడిల్లో ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఆ గీసుకున్న కర్వ్కి మళ్ళీ మనం పెటల్స్ని అయితే యాడ్ చేసుకుంటే మాత్రం మనకి ఈ విధంగా ఈ లీవ్స్ షేప్ అయితే వస్తుంది. మీరు మాత్రం రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. మన ఛానల్ అయితే మెహందీ క్లాసెస్ అయితే వీడియోస్ అయితే చాలా అయితే ఉన్నాయి. మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం అర్థమై ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం అక్కడి నుంచి మాత్రం స్టార్టింగ్ బ్రైడల్ మెహందీ క్లాస్ 1 నుంచి అయితే చెప్పాను. అరబిక్ మెహందీ క్లాస్ 13 నుంచి అయితే బేసిక్స్ నుంచి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అయితే మాత్రం ఈజీగా అయితే వస్తుంది. అసలు ఈ మనం డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలి, మనం నేర్చుకున్న క్లాస్ తోటి డిజైన్స్ ఎలా గీయాలనేది కూడా నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే వచ్చాను. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అయ్యి మీరు ప్రతి ఒక్కటి ప్రాక్టీస్ చేశారంటే మాత్రం ఈజీగా మెహందీ అయితే గీయగలుగుతారు. మీరు ఈ విధంగా ఈ ఒక్కొక్క డైలీ ఒక్కొక్క కాన్సెప్టే చెప్తున్నాను, చిన్న చిన్న కాన్సెప్ట్స్ వైజ్గా చెప్పుకుంటూ వస్తున్నాను. మీరు డైలీ చెప్పిన కాన్సెప్ట్ని పేపర్ మీద కోన్ తోటి మాత్రం ప్రాక్టీస్ అయితే చేయండి. ఒకవేళ పేపర్ మీద కాదు అనుకుంటే మాత్రం నేను బిఫోర్ వీడియోస్లో మన ఛానల్ అయితే ఉన్నాయి, ప్లేట్ మీద ప్రాక్టీస్ ఎలా చేయాలని కూడా ఉంది. ఒకసారి ఆ వీడియో మీకు చూస్తే డీటెయిల్గా అయితే అర్థమవుతుంది. మీరు మాత్రం మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటిని అయితే వాచ్ చేయండి. ఈ ప్లేట్ మీద ప్రాక్టీస్ కూడా ఎలా చేయాలి, మనకు వచ్చిన డిజైన్స్ ఎలా చేయాలి, ఒకవేళ ప్లేట్ మీద ఉన్న డిజైన్స్ తోటి ఎలా ప్రాక్టీస్ చేయాలని కూడా ఒక వీడియో అయితే ఉంది మన ఛానల్లో. ఒకసారి ఆ వీడియో కూడా అయితే వాచ్ చేయండి. ఈ విధంగా మనం లీవ్స్లో డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే గీసుకోవాలి. ఈ లీవ్స్ యూజ్ చేసే ఫ్లవర్స్ కూడా వేరే అయితే ఉన్నాయి. నేను మొన్న చెప్పిన ఫ్లవర్స్ వేరు, ఈ లీవ్స్ని యూజ్ చేసి గీసే ఫ్లవర్స్ వేరు. నెక్స్ట్ ఆ ఫ్లవర్స్ ఎలా గీయాలో కూడా మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. బట్ మాత్రం నేను చెప్పేది రోజు మాత్రం ప్రాక్టీస్ అయితే చేయండి. నేను ఈరోజు ఈ క్లాస్ చెప్తున్నా అంటే బిఫోర్ జరిగిన ఆల్రెడీ క్లాస్ మీకు వచ్చేసి అయితే ఉండాలి. మీరు ఈ విధంగా ప్రాక్టీస్ చేశారమ్మా అంటే కంపల్సరీగా మీరు మెహందీ ఈజీగా గీయగలుగుతారు. నేను మాత్రం ప్రతి ఒక్క క్లాస్ ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అదేవిధంగా ట్రిక్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీరు మాత్రం రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మాత్రం మీకు యూస్ఫుల్గానే ఉంటుంది. అదేవిధంగా కుకింగ్ వీడియోస్ కూడా అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఆ కుకింగ్ వీడియోస్ని కూడా అయితే ఫాలో అయ్యే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అయితే అవ్వండి. మెహందీ క్లాస్ మాత్రం రెగ్యులర్గా ఫాలో అవుతూ మెహందీని అయితే నేర్చుకునండి. నేను చేసే వీడియో మీకు యూజ్ అవుతుందంటే కామెంట్ అయితే చేయండి కంపల్సరీగా. ఫైనల్గా అయితే ఈ విధంగా లీవ్స్ అయితే గీసుకోవాలి. నెక్స్ట్ క్లాస్ ఫ్లవర్స్ని అయితే డిస్కస్ అయితే చేస్తాను. Thank you for watching.